Welcome to NR properties. Welcome to NR properties. Present మీ ముందుకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కొత్త ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు ఇది వచ్చేసి టోటల్గా ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి, 2 BHK. అలాగే మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి మనకు ఇల్లు కూడా వెలివేషన్ చాలా బాగా వస్తుందండి. సో మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చండి, ప్లాట్ డైమెన్షన్ మంచిగా ఉంటే ఇల్లు కట్టుకోవడానికి వెలివేషన్ బాగా వస్తుంది. Car parking, hall, bedroom, kitchen అన్నీ కూడా చాలా స్పేసెస్గా వస్తాయండి. ఎప్పుడైనా సరే మీరు ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్నా, ఇల్లు కట్టుకోవడానికి తీసుకున్నా సరే ప్లాట్ డైమెన్షన్ మంచిగా ఉంటే ఇల్లు మంచిగా వస్తుంది, మంచి రేట్కి అమ్ముకోవచ్చు. సో ఇల్లు కట్టుకున్నా సరే మంచిగా ఉంటుందండి. సో మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. కొత్తగా డెవలప్ అవుతున్న హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నదండి. సో ఈ లేఅవుట్లో ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి, 2 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. East facing 30 by 45 excellent dimension అండి ఇల్లు ఇది. మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. ప్రజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. మీరు ఈ స్టేజ్లో ఇల్లు తీసుకున్నట్లయితే సో మీకు చిన్న చిన్న చేంజెస్ చేసి ఇస్తారండి. కలర్స్ కానీ, అలాగే మనకు టైల్స్ కానీ, అలాగే మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ కలర్స్ కానీ, కిచెన్ టైల్స్ కానీ చిన్న చిన్న చేంజెస్ అయితే చేసుకోవచ్చు అండి ఈ స్టేజ్లో తీసుకుంటే. కిచెన్ మనకు ఓపెన్ కిచెన్ ఇస్తున్నారు.
టోటల్‌గా ఇది 150 స్క్వేర్ యార్డ్‌లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో, మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో, హెచ్ఎండిఏ అప్రూవల్ అండి. హెచ్ఎండిఏ కాబట్టి మీకు ఏ బ్యాంక్‌లోనైనా సరే 80 to 90% loan కూడా తీసుకోవచ్చండి దీనికి. 2 BHK. So, మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఫ్రంట్ సైడ్ 30 ఉంటుంది. బ్యాక్ సైడ్ 45 ఉంటుందండి డైమెన్షన్. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 79 లక్షలు చెప్తున్నారండి. 79 లక్షలు చెప్తున్నారు. మీకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో, ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే, ఉప్పల్ నుండి ఇట్లా ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి నుంచి రైట్ తీసుకుంటే చౌదరిగూడ, చౌదరిగూడ తర్వాత కొర్రెముల ఉంటుందండి. ఈ కొర్రెముల విలేజ్ దగ్గరలో ఉంటుందండి. ఇక్కడ చాలా హౌసెస్ ఉన్నాయి. చాలా అపార్ట్మెంట్స్ కడుతున్నారు. మంచిగా డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్‌లో ఉన్నదండి ఇది. సో, మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి ఇక్కడికి కేవలం 10 మినిట్స్‌లో ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు రీచ్ కావచ్చండి. సో, అలాగే మనకు ఒక 1.5 2 కిలోమీటర్ రేడియస్‌లో ఈ ఇంటికి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, ఇంజినీరింగ్ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. సో, అలాగే మనకు 5 మినిట్స్ రేడియస్‌లో ఇంటి దగ్గర నుండి 5 నిమిషాల్లో మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్‌కి రీచ్ కావచ్చు, జెన్‌ప్యాక్ రీచ్ కావచ్చు. అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. మూవీ థియేటర్ ఉన్నది. అలాగే ఔటర్ రింగ్ రోడ్డు కూడా కేవలం 5 నిమిషాల్లోనే రీచ్ కావచ్చండి. సో, మనం ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ అనేది డెవలప్ అవుతున్న లొకేషన్. సో, మనకు ప్రైస్ అయితే ప్రెజెంట్ అయితే మీకు చాలా తక్కువ చెప్తున్నారండి. కేవలం 79 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 150 గజాల్లో కట్టిన ఇల్లు. సో, రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్‌ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తానండి. ఓనర్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంటే సో, అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ ఏదైనా సరే మీరు అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. చాలా మంచి రేట్ ఇప్పిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.